హాయ్ ఫ్రెండ్స్, మన నవగ్రహ సిరీస్లో మూడవ ఎపిసోడ్కి స్వాగతం. ఇప్పటివరకు మనం సూర్యుడు, చంద్రుడు గురించి తెలుసుకున్నాం. ఇవాళ మనం మాట్లాడబోయేది ధైర్యం, శక్తి, యుద్ధ స్ఫూర్తిని సూచించే కుజగ్రహం గురించి. అసలు ఈ కుజుడు ఎవరు? జ్యోతిష్యంలో దీని ప్రాముఖ్యత ఏంటి? రండి తెలుసుకుందాం. కుజగ్రహమంటే మనకు తెలిసిన Mangala graham, ఇంగ్లీష్లో మార్స్. ఈ గ్రహం ఎరుపు రంగులో కనిపిస్తుంది. అందుకే దీన్ని రక్తగ్రహం అని కూడా పిలుస్తారు. పురాణాల్లో కుజుడు Bhumi puthrudu, అంటే భూదేవికి కొడుకు. ఇతను యుద్ధ దేవతగా, ధైర్యానికి ప్రతీకగా పరిగణించబడతాడు. పురాణాల ప్రకారం భూదేవి తన భర్త అయిన విష్ణువు యొక్క వరాహ అవతారంతో సంతానం కోసం తపస్సు చేసింది. ఆ తపస్సు ఫలితంగా భూమి నుండి కుజుడు జన్మించాడు. ఒక విధంగా చెప్పాలంటే భూమి యొక్క చెమట నుండి కుజుడు ఉద్భవించాడని కూడా చెబుతారు. అందుకే ఇతనికి Bhumi puthrudu అనే పేరు వచ్చింది. పురాణాల్లో కుజుడికి భార్యగా శక్తిదేవిని పేర్కొంటారు. కొన్ని స్థానిక పురాణాల్లో కుజుడికి మంగళదేవతలు అనే సంతానం ఉన్నట్లు చెబుతారు. వీరు యుద్ధ సైనికులుగా లేదా శక్తి రూపాలుగా పరిగణించబడతారు. పురాణాల ప్రకారం కుజగ్రహానికి వాహనం పొట్టేలు. ఈ పొట్టేలు ధైర్యం, శక్తి, వేగాన్ని సూచిస్తుంది. ఇది కుజుడి యుద్ధ స్వభావానికి సరిగ్గా సరిపోతుంది. జ్యోతిష శాస్త్రంలో కుజగ్రహం శక్తి, ఆగ్రహం, కోపం, ఆస్తి, సాహసం వంటి విషయాలను ప్రభావితం చేస్తాడు. ఇతను మేషరాశి, వృశ్చిక రాశులకు అధిపతి. జాతకంలో కుజుడు బలంగా ఉంటే వ్యక్తికి ధైర్యం, నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. కాని బలహీనంగా ఉంటే కోపం, గొడవలు, ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశముంది. కుజుడు వల్ల వచ్చే ప్రఖ్యాతమైన సమస్య ఏంటంటే Kujadosham. జాతకంలో కుజుడు 1, 4, 7, 8, 12 స్థానాల్లో ఉంటే ఈ దోషం ఏర్పడుతుందని చెబుతారు. దీనివల్ల వివాహ జీవితంలో అడ్డంకులు రావచ్చు. Kujadosham లేదా కుజుడి ప్రతికూల ప్రభావాలను తగ్గించడానికి కొన్ని పరిహారాలు, దానాలు ఉన్నాయి. పరిహారాల్లో మంగళవారం హనుమాన్ చాలీసా చదవడం, హనుమంతుడికి సింధురం సమర్పించడం లేదా మంగళవారం ఉపవాసం చేయడం చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి. దానాల విషయంలో ఎరుపు రంగు బట్టలు, ఎర్రటి పప్పు, ఎర్రటి చందనం లేదా రాగి వస్తువులు దానం చేయడం మంచిది. ఇవి కుజుడిని శాంతపరిచి జీవితంలో సానుకూలతను తెస్తాయని నమ్ముతారు. కుజగ్రహం శరీరంలో రక్తం, కండరాలు, ఎముకలను ప్రభావితం చేస్తాడు. అందుకే ఇతను బలంగా ఉంటే ఆరోగ్యం, శక్తి బాగుంటాయి. ఇంకా సైనికులు, అథ్లెటిక్స్, సర్జన్లకు కుజుడు అనుకూలంగా పనిచేస్తాడు. అది ఫ్రెండ్స్, కుజగ్రహం గురించి ఒక చిన్న పరిచయం. ఈ గ్రహం మన జీవితంలో ధైర్యాన్ని, శక్తిని ఇస్తుంది. కాని సమతుల్యంగా లేకపోతే సవాళ్లను కూడా తెస్తుంది. మీ జాతకంలో కుజుడు ఎలా ఉన్నాడో కామెంట్స్లో చెప్పండి.
నెక్స్ట్ ఎపిసోడ్లో మనం బుధ గ్రహం గురించి మాట్లాడుకుందాం. లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.